Hello my kb riders, రీసెంట్గానే పత్తి చేనులో మందులేసి కంప్లీట్ చేసినాం. kb riders farmingలో భాగంగా ఇవాళ మా పొలంలో నాట్లు వేస్తున్నాం. అయితే నాట్లు వేసేటప్పుడు వీల్స్ కొట్టిన తర్వాత ఖచ్చితంగా జమ్ము కొట్టాలి. జమ్ము కొడితేనే మట్టి అనేది లెవెల్గా ఉంటుంది. లెవెల్గా ఉంటేనే నీళ్ళు అనేటివి లెవెల్గా పొలం అంతా తాగుతాయి. జమ్ము కొట్టడానికి అయితే ఇరకపల్లి నుంచి గుణవంతరావు అన్నకు తీసుకొచ్చినాం. ఓ రేంజ్లో సూపర్ లెవెల్ కొడుతుండే అన్న. నాటేసేటోళ్ళు నాటేయడానికి పీకిన నారను మా మామ తట్టలా నింపుకొని ఎక్కడ వేయమంటే అక్కడ ప్రతి బంటంలా వేసేస్తుండే. మరి పొలంలో దినమంతా నువ్వేం చేసినావు కాకా అంటే, మా మామ తెచ్చిన నారు మొత్తం గిట్ల బంటాలల్లా కుప్పలు కుప్పలాలు ఎట్లా ఏమంటే అట్లా డిస్ట్రిబ్యూషన్ చేస్తుండే. ఇప్పుడు పని చేసేటోళ్ళు ఎట్లా తయారయ్యారు అంటే అట్లా డిస్ట్రిబ్యూషన్ కూడా మనమే చేయాలి. వాళ్ళు స్పీడ్గా ఇట్లా పెట్టుకుంటా పోయినామా, ఉడగొట్టినామా, గంతే. ఇక మేము మస్తు బిజీగా నాట్లు వేసుకుంటా ఉంటే గీ అంకుల్ వచ్చి డిస్టర్బ్ చేసిండు. మేము పనిలో ఉంటే ఏమో పార్సల్ వచ్చినాయి, కొరియర్లు వచ్చినాయి అనుకుంటా మా పనిని డిస్టర్బ్ చేసిండు రాజ్ బ్రో. ఈయనకి ఏడ పని ఉండదు. 2 గంటల తర్వాత మా నాట్లు వేసేటోళ్ళు ఖచ్చితంగా స్ప్రైట్ కావాలన్నారు. ఇక తీసుకొచ్చిన, ఎందుకంటే ఆడోళ్ళు అడిగింది మ్యాక్సిమం ఇవ్వాలి, లేకపోతే మనం యాగమవుతాం. ఎందుకు అంటే అది అంతే ఇక.